Hi viewers, welcome to Kavyas Media. YSRCP party కోసం పనిచేసిన సోషల్ మీడియా కార్యకర్తలు, అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్లలో చాలామంది కూడా బలైపోయారు. ఎందుకు బలైపోయారు? పార్టీ అధినాయకత్వం నుంచి, ముఖ్యంగా ముఖ్య నాయకుల నుంచి వచ్చిన ఆదేశాలు, స్క్రిప్టు, వాళ్ళు ఎలా మాట్లాడమంటే అలా మాట్లాడడం, ఎలా తిట్టమంటే అలా తిట్టడం, లేదనంటే ఎటువంటి పోస్టులు పెట్టమంటే అటువంటి పోస్టులు పెట్టడం వల్ల చాలామంది కార్యకర్తలు, ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలు బలైపోయారు. చాలామంది కూడా సోషల్ మీడియాలో ఇష్టానుసారమైన పోస్టులు పెట్టి తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద కూడా వరుస అరెస్టులు అనేవి జరుగుతున్నాయి. గతంలో వర్రా రాఘవరెడ్డి కానీ, బోరుగడ్డ అనిల్ కుమారే కానీ, పోసాని కృష్ణమురళి కానీ, లేదనంటే లేదనంటే స్వాతి చౌదరి అని, లేదనంటే కాళీకృష్ణారెడ్డి అని, లేదనంటే రవిప్రకాష్ అని, ఇలా రకరకాలుగా చాలామంది కూడా అరెస్టులు అయ్యి జైల్లో ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే paleti krishnaveni అనే ఒక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్త ఇప్పుడు తాజాగా అరెస్ట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా ఆవిడ్ని హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఎందుకు అనంటే ముఖ్యంగా ఈవిడ గతంలో టీడీపీలోనే ఉండేవాళ్ళు. టీడీపీలో ఉండి ఒక చిన్న స్థాయి కింద స్థాయి కార్యకర్తగా టీడీపీ ఆఫీస్లో సోషల్ మీడియా పరంగా పనిచేసేవాళ్ళు. కానీ అక్కడ కొంతమంది నాయకులతో, కొంతమంది పై స్థాయి వ్యక్తులతో ఈవిడికి కొంత విభేదాలు రావడంతో ఆవిడ ఆ పార్టీలో నుంచి దూరంగా వచ్చేసారు. ఆవిడ బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ ముఖంగా మాట్లాడడం, ముఖ్యంగా మీడియా ముఖంగా మాట్లాడడంతో వెంటనే కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఆమెకి వల వేశారు. ఆ వల వేసి మా సోషల్ మీడియా తరపున పనిచేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ కోసం ఆవిడ ఇష్టానుసారమైన పోస్టులన్నీ కూడా ఇష్టానుసారంగా నారా లోకేష్ గురించి, టీడీపీ గురించి, చంద్రబాబు నాయుడు గురించి, కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గురించి, జనసేన గురించి ఇలా రకరకాలుగా పెట్టడం జరిగింది. ఈవెన్ మెయిన్గా టార్గెట్ చేస్తూ నారా లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది అరెస్ట్ అయిన తర్వాత, జైలుకు వెళ్ళిన తర్వాత కూడా ఈ paleti krishnaveni అనే మహిళ కంటిన్యూగా పోస్టులు పెట్టడం జరిగింది. అయితే తాజాగా ఆవిడ పెట్టిన పోస్టులన్నిటికీ కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే చర్యలు తీసుకునే విధంగా రీసెంట్గా ఆవిడ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాకి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఒక ఎర కింద వాడుకోవడం జరుగుద్ది. ఆవిడ టీడీపీ పార్టీలు ఉన్నప్పుడు ఏవైతే కొంతమందితో విభేదాలు వచ్చాయో ఆవిడ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు దగ్గరకో లేదా నారా లోకేష్ దగ్గరకో తీసుకువెళ్ళి ఆవిడ ఆ సమస్యని పరిష్కరించుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ వల్ల చిక్కుకొని రీసెంట్గా అరెస్ట్ అవ్వడం, ఇప్పుడు 14 రోజుల పాటు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరి తర్వాత ఎన్ని రోజులు జైలు శిక్ష పడుతుంది? 3 నెలలు పడుతుందా, 6 నెలలు పడుతుందా, లేదంటే ఒక సంవత్సరం పాటు ఉంచుతారనేది చూడాలి. ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి పోనీ ఏమైనా పార్టీ కోసం సేవ చేశారని అంటే అలాగా కాదు, వాళ్ళు ఇచ్చిన డబ్బులకి వీళ్ళు పనిచేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే సోషల్ మీడియా యాక్టివిస్టులుగా ముఖ్యంగా సోషల్ మీడియాలో పనిచేస్తున్నారో వీళ్ళందరికీ కూడా నెల నెలా కూడా ఎంతో కొంత వాళ్ళకి పేమెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. గతంలో కూడా మీకు ముఖ్యంగా శ్రీరెడ్డి విషయంలో గతంలో నాకు డబ్బులు ఇవ్వడం లేదని చెప్పి మీడియా ముఖంగా అంటే సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. నాకు కనీసం బ్రతకడానికి కూడా కొన్ని డబ్బులు ఇవ్వడం లేదు, దయచేసి జగనన్న నన్ను గుర్తించండి, నాకు కొన్ని అవసరాలు ఉంటాయి, నాకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను ఆనుకొని ఎంతోమంది బలైపోయారు. శ్రీరెడ్డి జస్ట్లో మిస్ అయిపోయింది తప్పితే చివరిలో క్షమాపణలు చెప్పి సారీ చెప్పి నాకేం సంబంధం లేదు, నన్ను వదిలేయండి, నేను ఈ రాజకీయాలకు దూరం అని చెప్పి తప్పించుకుంది కాబట్టి చివరి నిమిషంలో చివరి సెకండ్లో చేజారింది తప్పితే, లేదనంటే ఈ పాటికి శ్రీరెడ్డి మాట్లాడిన మాటలకి ఖచ్చితంగా పర్మనెంట్గా జైల్లో ఉండే విధంగా పరిస్థితులు అయితే వచ్చేవి. మరి అదేవిధంగా చాలామంది మాట్లాడారు, పోసాని మాట్లాడారు, మొన్నటి వరకు కూడా జైల్లో ఉన్నారు, మొన్నే బెయిల్ వచ్చింది. బోరుగడ్డ అయితే ఇంకా జైల్లోనే ఉన్నారు. ముఖ్యంగా వర్ర రాఘవరెడ్డి గాని ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారు. ఇలా చాలామంది ఉన్నారు, ఒకరు ఇద్దరని కాదు. ఇంకా కొత్తగా ఈ సోషల్ మీడియాకి సంబంధించి అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సంబంధించి చాలామంది కూడా జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా పేటీఎం కార్యకర్తలు ఇంకా కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చే డబ్బులకి వీళ్ళ మొక్కువ చూపి వీళ్ళు వాళ్ళ కోసం పనిచేయడం జరుగుతుంది. ఈవెన్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వల్ల చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. ముఖ్యంగా తెనాలికి సంబంధించిన గీతాంజలి అనే ఒక మహిళ టీడీపీ కార్యకర్తల ట్రోలింగ్స్ వల్ల చనిపోయిందని చెప్పి గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దాని వెనకాల కొన్ని నిజానిజాలు అనేవి ఇంకా పూర్తిగా బయటపడలేదు. అది కేవలం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆడిన ఒక డ్రామా వల్ల ఇదంతా కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఇటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వల్ల చాలామంది కూడా బలైపోతున్నారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే paleti krishnaveni అని చెప్పి మంగళగిరి నియోజకవర్గానికి చెందిన ఒక బీసీ మహిళ, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళ ఇప్పుడు జైలు పాలైంది. ఇంకా రాబోయే రోజుల్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కోసం పనిచేద్దామని చెప్పి ముందుకు వెళ్ళారో డబ్బుల కోసం, రేపొద్దున్న వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఎందుకు అనంటే ముఖ్యంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఇష్టానుసారంగా అసభ్యకరమైన మాటలు, వ్యక్తిగత విషయాలు అనేవి చాలా బలంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా ముఖ్యంగా అంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు కానీ, ఎంపీ స్థాయి నాయకులు కానీ, మంత్రి స్థాయి నాయకులు ఎవరైతే ఉంటారో వీళ్ళెవరిని కూడా అరెస్ట్ చేయడం లేదు. ముఖ్యంగా ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు అని చెప్పి సోషల్ మీడియాలో పనిచేసే అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేయడం జరుగుతుంది. కావాలంటే మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎవరెవరు జైలుకి వెళ్ళారని చూసుకుంటే ముఖ్యంగా 100కి 99% ఓన్లీ సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రమే అరెస్ట్ అవ్వడం జరిగింది. ఎందుకనంటే వ్యక్తిగత విషయాల గురించి, పర్సనల్ గురించి, కుటుంబ సభ్యుల గురించి, ఆడవాళ్ళ గురించి అసభ్యకరంగా పోస్టులు పెట్టారు కాబట్టి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. కేవలం వల్లభనేని వంశీ మాత్రమే నాయకులు అరెస్ట్ అయ్యారు. కానీ ఈయన అరెస్ట్ అవడానికి ప్రధాన కారణం టీడీపీ ఆఫీస్ దాడి కేసు ఏదైతుందో అది. రెండోది ముఖ్యంగా చూసుకుంటే నారా లోకేష్ గారి గురించి, నారా భువనేశ్వరి గారి గురించి, నారా చంద్రబాబు నాయుడు గురించి గతంలో చాలా నీచాతి నీచంగా అంటే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కన్నీళ్లు పెట్టుకున్నారనే ఒక సంఘటన ఏదైతే ఉందో దానికి ప్రధాన కారణం వల్లభనేని వంశీ. అసలు ఆ కామెంట్లు చేసిందే వల్లభనేని వంశీ. సరే, అందుకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది తప్పితే ఎక్కడా కూడా మిగిలిన స్థాయి నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయలేదు. అంటే పేరు నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు కానీ, ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్ కానీ, రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ వీళ్ళెవరూ కూడా భారీ స్థాయిలో అవినీతి చేశారు కానీ ఎవరు కూడా పెద్దగా అరెస్ట్ అవ్వలేదు. చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు కానీ ఎవరు కూడా అరెస్ట్ అవ్వలేదు. కానీ సోషల్ మీడియాలో ఎవరైతే పని చేస్తున్నారో, ఇష్టానుసారంగా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని పని చేస్తున్నారో వీళ్ళు బలైపోతున్నారు. ఇకనైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పని చేయాలంటే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకుంటే మంచిది. డబ్బుకి కక్కుర్తి పడితే మాత్రం రేపొద్దున్న మీ జీవితం అనేది నాశనం అయిపోవడం, మీరు జైలు జీవితానికి పాలయ్యే అవకాశం అయితే 100కి 100 పాళ్ళు కనబడుతుంది.